నవ్యాంధ్రప్రదేశ్ను పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్‌కల్యాణ్ కల అన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు.
ఈరోజు మనం ఒక మంచి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి అరాచకాల నుంచి బయటపడ్డామనేటువంటి సంతోషం సామాన్యుడి దగ్గర నుంచి అన్ని వర్గాల్లో ఉంది. స్వేచ్ఛగా బతుకుతున్నాం, ఎక్కడ ఇబ్బందులు లేవు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి తల వంచాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి పనికి రాజకీయ నాయకుల దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. చట్ట ప్రకారం చేయవలసినటువంటి పనుల్ని అధికారులు చేసేటువంటి పరిస్థితి ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది. కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా వంద రోజుల్లో ఎన్ని పనులు చేయగలిగారు, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ కానీ ఇతర పథకాలు కానీ ఎంత తొందరగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడినాక ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ముందు అనుకున్న దానికి ప్రభుత్వంలో వచ్చినాక లోపలికి వెళ్ళి చూసేటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ విధమైనటువంటి పరిస్థితులు సృష్టించి ఈరోజు తప్పుకున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే అగమ్య గోచరంగా ఉంది ఆర్థిక పరిస్థితి. లేకపోతే సూపర్ సిక్స్ వెంటనే అమలు చేయాలి, అయినా అమలు చేయటం తప్పనిసరి. వంద రోజుల్లో ఎన్నో అద్భుతాలు కూటమి ప్రభుత్వం సాధించింది. దాంట్లో ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. జగన్మోహన్ రెడ్డి వెయ్యి పెంచడానికి ఐదేళ్లు పట్టింది. మిగతా మూడు వేలు కూడా తెలుగుదేశం చంద్రబాబు గారి పాలనలోనే పెంచారు. అవునా కాదా? అవును అన్నవాడు చెయ్యొద్దంటే మీకు కూడా కొద్దిగా యాక్టివ్ కావాలి. మీరు కూడా మూడు వేలు చంద్రబాబు గారే కదా పెంచింది ఎప్పుడన్నా కానీ. ఆ నాలుగు వేలలో వెయ్యి రూపాయలు ఐదేళ్లలో పెంచాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వెయ్యి పెంచడానికి ఐదేళ్లు పట్టింది జగన్మోహన్ రెడ్డి. వెయ్యి పెంచడానికి మనకి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఒక్క రోజులో పెంచాం. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం. రెండు, డిఎస్సి తొలి సంతకం అన్నారు, రాగానే పెట్టేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రామిస్ చేశారు, వెంటనే పెట్టేశారు. అదేవిధంగా ఈ రోజున మనం స్కిల్ డెవలప్మెంట్ దాన్ని బ్రహ్మాండంగా యూత్ కోసం ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ విధంగా అనేక పథకాలు రాగానే తొలి ఐదు సంతకాలు పెట్టారు. ఆ ఐదు ఇమీడియట్ ఆచరణలో కూడా వచ్చినాయి.
ఆ విధంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి పనిచేయని ప్రభుత్వానికి వ్యత్యాసం ఒక రోజులో చూపెట్టినటువంటి ఘనత కూటమి యొక్క ప్రభుత్వాన్ని. పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు వికసిత్ భారత్ పేరుతోటి two thousand two zero four seven అంటే వందేళ్లు మన స్వాతంత్రం వచ్చి వందేళ్ల నాటికి భారత్ ప్రపంచంలో మూడవ ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దాలనేమో మోడీ గారు, ఇక్కడేమో చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వందేళ్ల నాటికి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలంటే మీ అందరినీ మోటివేట్ చేయాలి, ప్రజల్లో ఒక భవిష్యత్తు ప్రణాళిక ఏంటనేటువంటిది మీ దృష్టికి తీసుకురావాలి, మీ సహకారం కావాలి. అభివృద్ధి చెందితే ఆ ఫలాలన్నీ మీకు చెందాలి, పేదవాడి కష్టాలు పోవాలి, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా, పేదరికం లేనటువంటి కుటుంబంగా తయారు చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల, పవన్ కళ్యాణ్ గారి యొక్క కల. ఆ విధమైనటువంటి ఆలోచనతోటి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అన్న క్యాంటీన్లు చూడండి మీరు, మూడు క్యాంటీన్లు చిలకలూరుపేటలో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాయి, ఎక్కడైనా సబ్ డివిజన్లో ఉన్నాయి. ఒక నియోజకవర్గంలో మూడు క్యాంటీన్లు ఉన్నటువంటి నియోజకవర్గం గర్వంగా చెప్తున్న చిలకలూరుపేటది. ఎక్కడైనా ఉన్నాయా కమిషనర్ గారు? ఒక నియోజకవర్గంలో మూడు సబ్ డివిజన్లో ఉన్నాయి, జిల్లాలో ఉన్నాయి. ఎక్కడైనా ఉన్నాయా మీ నోటీసులో? ఎక్కడా లేవు. అది పనిచేసేటువంటి శాసనసభ్యుడి కన్నా అవినీతి శాసనసభ్యులకి తేడా. అవినీతి మంత్రులు పోయారు. సోషల్ మీడియాలో మాత్రం నాతో రాజీ పడ్డారని ప్రచారం చేస్తారు కొంతమంది దుర్మార్గులు. చిలకలూరుపేటలో ఎంత మంచి వాళ్ళు ఉన్నారో అంత దుర్మార్గులు కూడా చచ్చారు. ఇక్కడ ఉన్నారో లేదో మీరు చెప్పండి. వాళ్ళతో నాకు రాజీ ఏంటి, సిగ్గు లేని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది దుర్మార్గులు నాతో రాజీ పడ్డారని ప్రచారం చేస్తారు. అది వైసీపీ వాళ్ళు చేస్తారా, మా వాళ్ళు చేస్తారా? కొంతమంది దుర్మార్గులు సిగ్గు లేదు, ఎగ్గు లేదు వాళ్ళకి.